ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరూ ప్రశ్నిస్తూ ఉంటారు, ఏమనంటే kujadhosham ఉండడం వల్ల వివాహం కాదా అని అంటారు. తప్పండి, kujadhosham ఉండడం వల్ల వివాహం కాదనేది మాత్రం నేను మాత్రం సమర్థించనండి. ఎందుకంటే kujadhosham అనేది దోషమనద్దు, యోగమనాలి. ఒకవేళ కనుక ఇప్పుడున్నటువంటి యొక్క జాతకరీత్యా దరిదాపు 90%, 80-90% అందరికీ kujadhosham ఉంటుంది. ఒకరికి ఒకటిలో ఉండొచ్చు, ఒకటి నాలుగులో ఉండొచ్చు, ఒకటి సప్తమంలో ఉండొచ్చు, ఒకటి అష్టమంలో ఉండొచ్చు, ఒకరికి వ్యయంలో ఉండొచ్చు. కానీ వివాహానికి మాత్రం ఎక్కువగా అయిందంటే లగ్నం నుంచి కనుక సప్తమ స్థానములో కనుక కుజుడు కనుక ఉంటే కొంతవరకు ఆలస్య వివాహం జరగవచ్చు. దానికి కనుక పరిహారం చేయకుంటే కొంతవరకు ప్రభావం చూపించవచ్చు. కానీ వివాహం కాదని మాత్రం చెప్పడం మాత్రం అసత్యమైనటువంటిది అని యథావిధిగా చెప్పవచ్చు. ఎందుకంటే జ్యోతిష్ శాస్త్రములో సప్తమములో కుజుడు కనుక ఉంటే సుబ్రహ్మణ్య స్వామిని కావచ్చు, కుజుణ్ణి కావచ్చు, ఇతరత్ర ఈశ్వరుణ్ణి కావచ్చు ఆరాధించినటువంటి యొక్కడలా ఎలాంటి యొక్క దోషాలైనా తొలగిపోతాయి అని చెప్పవచ్చు. అలానే సప్తమంలో గనక కుజుడు గనక ఉంటే కుజగ్రహానికి 7000 జపం చేసి దానికి కుజునికి సంబంధించినటువంటి యొక్క ప్రీతికరమైనటువంటి యొక్క ధాన్యం కందులు తీసుకొని ఏదైనా మీ దగ్గరలో ఉన్నటువంటి యొక్క పురోహితుడు కావచ్చు, అర్చకుడు కావచ్చు, దేవాలయానికి గనక వెళ్ళి గనక దానికి కుజునికి గనక హోమం గనక చేసి, వీలైతే అంగారక పాశుపత హోమం చేసినటువంటి యొక్క అసలు kujadhosham అనేది ఎఫెక్ట్ జరగదు. కాబట్టి నాకు తెలిసినంత వరకు kujadhosham అన్నదానికంటే యోగం అనే నేను ఎక్కువగా విశ్లేషిస్తాను. kujadhosham ఉన్నటువంటి యొక్క వాళ్ళు కూడా అద్భుతమైనటువంటి యొక్క రాజయోగంతో ఉన్నారు ఎంతోమంది. కాబట్టి ఆ కుజదోషానికి పరిహారాలు కనుక చేసి ముందటికి కనుక వెళ్ళినటువంటి యొక్క ఎలాంటి నష్టాలు లేకుండా శుభ ఫలితాలు జరిగేటువంటి యొక్క విధిగా ఉండును. ఇది కుజుని యొక్క ప్రాధాన్యత. అలానే కుజుడికి ప్రీతికరమైనటువంటిది ఏంది అంటే వారం మంగళవారం ఎరుపు వర్ణంతో కూడుకున్నటువంటి యొక్క విధిగా ఉంటుంది. ధాన్యం వచ్చేసరికి కందులతో కూడుకున్నటువంటి యొక్క విధిగా ఉంటుంది. రత్నం వచ్చేసరికి పగడంతో కూడుకున్నటువంటి యొక్క విధిగా ఉంటుంది. అంటే ఈ నాలుగిట్లలో ఏ విధాన ప్రక్రియ చేసినా కూడా ఆ కుజుని యొక్క ప్రభావం తొలగిపోతుంది. ఏమి చేయలేనటువంటి యొక్క శక్తి లేని వారందరూ కూడా యజ్ఞాలు, యాగాలు, క్రతువులు అందరూ చేయడానికి శక్తి ఉండాలి కదండి. చేయలేని వారందరూ కూడా వివాహంలో ఏమైనా ఇబ్బందులు కనుక పడుతున్నటువంటి యొక్క మంగళవారం నాడు కనుక అంగారకాయ నమః, భౌమాయ నమః అని ఏదైనా జపం కనుక చేసినటువంటి యొక్క వారికి వివాహంలో ఉన్నటువంటి యొక్క దోషాలన్నీ తొలగిపోయి శీఘ్ర వివాహ ప్రాప్తి జరుగుతుందని చెప్పవచ్చు.